వెల్కమ్ టు నమితా న్యూస్ అట్టహాసంగా బీసీ మహాసభ సంఘీభావం ప్రకటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా బీసీ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు బోడి రాజశేఖర్ యాదవ్ ఆధ్వర్యంలో జ్యోతిరావు పులే విగ్రహంను జ్యోతిరావు పులే విగ్రహంకు ఘన అర్పించి పట్టణంలోని ప్రధాన రోడ్లపై ర్యాలీ బీసీలకు రాజ్యాధికారంను చేరువ చేసే దిశగా బీసీలకు సుముచిత స్థానం కల్పించే దిశగా బీసీ కులాలలోని మేధావులు వెల్లడించిన అభిప్రాయాలకు అనుగుణంగా మన హక్కుల సాధనకు కృషి చేయాలని తెలిపిన మేధావులు బీసీ నాయకుల అభిప్రాయాలను గౌరవించి మీరు వెల్లడించిన అంశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి పరిష్కార దిశగా రాజ్యాధికారంలో సమిత స్థానం కల్పిస్తున్నామని బీసీల అభ్యున్నతికి ఎల్లప్పుడూ తెలుగుదేశం పాటు పడుతుందని వెల్లడిస్తూ సంఘీభావం ప్రకటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా కార్ మొదలు పెట్టే కలుస్తుంటుంది సరే రైట్ సార్ నర

བ గతే నరát నిత తల నినాది ఘింద లిం నినగా దేటం అక్లుి % ం఩ుదitations నికు దలాది zipper టే విమకుి ఙంది లిటరాలenthర్ లిం లారగ్దడా తలిత లాల్గద కన ఈ విధంగా <laughs> <laughs>

రేషన్ కార్డు కానీ మీ అవసరాలు కానీ బీసీ భవన్ కానీ మీ అందరూ కలిసి ఒక మాట పైన ఉన్నాడు మీ మీ పంచాయతీలు మీరు మీ నాయకత్వం పెంచే పెంచుకోండి రేపు పంచాయతీ సర్పంచ్ ఇస్తాము ఇదే కాకుండా మీ నాయకత్వం పెంచండి ఎస్పీటీసీ ఇస్తారు అదేవిధంగా ఎంపీ బిల్ చేసుకోండి ఎల్పిటీసీలు మీరు అన్ని విధాలుగా మీ ఏరియాలో మీరు బాగా నాయకత్వం పెంచితే తప్పకుండా ఎంపీటీసీ ఇస్తారు ఎంపీ పరిస్థితులు దానికి కారణం మన విలువలు మన బాధ్యత మన ఎక్కడ కూడా దానికి మనం ఒకటే ఎప్పుడు ఉండాలి మంచికి ఉండాలి అభివృద్ధికి ఉండాలా ఎక్కడైనా పది మంది మంచి జరుగుతుందంటే అక్కడ మన బీసీలు పొందుకుంటారు అది మీరు మా మహిళా మీరు కూడా బాధ్యతగా ఉండండి

పిల్లలందరూ రాని తప్పకుండా అందరు విడిస్తాం ఇవే కాకుండా ఏదో ఒక పని చేయాలా మీరు అభివృద్ధి చెందాలా మనిషి బేకారుగా ఉండాలంటే పది ఆలోచనలు వస్తాయి పది రకాలుగా మనిషి డైవర్ట్ అవుతారు బాధ్యతగా ఉండి మనిషి పని చేయడం ఏదో ఒకటి రూపంగా డబ్బు పని డబ్బు సంపాదించాల కుటుంబం బాగుండాల పిల్లల భవిష్యత్తు బాగుండాల అన్ని అప్పుడు బీసీల ఎదుగుదల పూర్తి స్థాయిగా సమాజంలో ఎదుగుతున్నారు

మదనపల్లిలో బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మన మోడం అన్న గారు పెద్ద ఉద్యమానికి శ్రమోదారు అన్నకు ఇక్కడికి వచ్చేసిన బీసీ నాయకులందరికీ ధన్యవాదాలు ఈ రోజు నుంచి బీసీల అంతకత్తికి బీసీల ఐకమత్యానికి బీసీల రాజ్యాధికార సాధనకు ఏమేం చేయాలో కార్యాచరణ ఈ రోజు మొదలవుతుంది ప్రతి ఒక్కరిని మేల్కొలిపి రాబో రోజుల్లో బీసీల ఏ విధంగా హక్కులు సాధించుకోవాలో ఏ విధంగా రాజ్యాధికారాన్ని సాధించుకోవాలో రాజకీయంగా ఎమ్మెల్యే ఎంపీ సర్పంచ్ స్థాయి వరకు అధికారాన్ని ఏ విధంగా చేయించుకోవాలో ఏ విధంగా ఐకమత్యంగా ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతాయో ఈరోజు బీసీ ప్రజానికానికి బీసీ నాయకత్వానికి వివరించడానికి ఈ రోజు రాజశేఖర్ అన్న కూనుకున్నారు కాబట్టి రాజశేఖర్ అన్న ఆశయం బీసీల హక్కుల పోరాటం ప్రతి ఒక్కటి సక్సెస్ కావాలని సందర్భంగా నేను కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరిని సవినయంగా అన్న చెప్పేదంతా విని రాబోయే రోజుల్లో ఏం చేయాలో ఆలోచన చేయాల్సిందిగా నా తరపున నేను సూచన చేస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేసుకుంటున్నాను ఇక్కడ తొలి అడుగుగా బీసీ రక్షణ కవచం మొదలుపెట్టే రోజున ఒక చిన్న పాదయాత్ర మేము మొదలుపెట్టాం ఈ పాదయాత్రకు నా బీసీ కుటుంబ సభ్యులు నా సహచర సహోదరులు మా బీసీ నాయకత్వం అందరూ ఇక్కడ అతి సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం అలాగే రాబోయే రోజుల్లో ఈరోజు తొలి రోజు మాత్రమే రాబోయే రోజుల్లో మేము ఎలా ఉండాలి మాకేం కావాలి నా జాతిని ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి విషయం పైన పేద ప్రజలను ముఖ్యంగా రైతాంగాన్ని రైతుకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఏ ప్రభుత్వాన్ని కూడా ఊరికే వదలం రైతుకు అన్యాయం జరిగిన పేద విద్యార్థికి అన్యాయం జరిగిన ఆడబిడ్డకు అన్యాయం జరిగిన కార్మికుడికి అన్యాయం జరిగిన ఈనాటి ఉద్యోగస్తులుగా సేవలు చేస్తున్నటువంటి ఐపీఎస్ కానీ ఐఏఎస్లు కానీ ప్రభుత్వ డిపార్ట్మెంట్ లో ఎవరెవరైతే పేద కులాలకు చెందినటువంటి ఉద్యోగస్తులు ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా కూడా రాబోయే రోజుల్లో ఒక మీరైతే ఎట్లా కొత్త చట్టం తెచ్చారో అదే విధంగా కొత్త ప్రయత్నం చేయడానికి తొలి అడుగులు వేస్తున్నాం ఈ తొలి అడుగులకు ప్రాధాన్యతగా ఈరోజు మొదటిగా మేము ఈ కార్యక్రమం చేపట్టాం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా పేరు పేరు నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం